Megastar Chiranjeevi గారికి ఇటీవలే బ్రిటిష్ ప్రభుత్వం అందించిన లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో ఆయన ఫుల్ హ్యాపీగా ఉన్నారు. చిరంజీవి గారికి యూకే పార్లమెంట్లో గౌరవ సత్కారం జరిగింది. 4.5 దశాబ్దాలుగా సినిమాల ద్వారా కళారంగానికి, సమాజానికి చేసిన సేవలకు గాను యూకేకి చెందిన అధికారిక Labour Party parliament member Navendu Mishra, పలువురు యూకే పార్లమెంట్ సభ్యులు చిరంజీవి గారిని ఘనంగా సన్మానించారు. ఇదే వేదికపై బ్రిడ్జ్ ఇండియా సంస్థ చిరంజీవి గారు చేసిన కృషిని గుర్తించి జీవిత సాఫల్య పురస్కారం అందించిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి megastar chiranjeevi గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. మరోవైపు megastar chiranjeevi గారి గురించి సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా తెలుగు నిర్మాత దిల్ రాజు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు ఈరోజు తెలుగు కీర్తిని దేశ విదేశాల్లో చాటుతూ ఉన్నారు. ఈరోజు ఆయన బ్రిటిష్ ప్రభుత్వం అందుకున్న అవార్డు అయితే చాలా నిజంగానే గ్రేట్. చిరంజీవి గారికి టాలీవుడ్ మొత్తం ఒక భారీ సన్మానం చేయాలని చూస్తూ ఉన్నాం. నాకు ఇటీవలే ప్రభాస్ గారు ఫోన్ చేశారు. చిరంజీవి గారికి భారీ సన్మానం చేస్తున్నాం, అందరూ రెడీగా ఉండండి అంటూ అన్నారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు టాలీవుడ్ సీనియర్ హీరో మన megastar chiranjeevi గారు వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం విదితమే.